కలకెత్తరే ఇట్టి ముద్దులాడి బాలుడేడ.
హ్యాపీ సంక్రాంతి. ఏంటి అంతకు ముందే కదా అందరు సంక్రాంతి అని చెప్పారు, మళ్ళీ ఇప్పుడేంది ఇలా వచ్చేసారు అందరు మళ్ళీ అని అనుకుంటున్నారా? మరి చెప్పాను కదండి, బుధు గురు శుక్రు అట్లా పండగలు వచ్చేసరికి ఇంట్లో మేము నలుగురువే చేసుకున్నాం. మీకు చెప్పాను కదా potluck ఉందని చెప్పేసి సంక్రాంతి సెలబ్రేషన్స్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నామండి. ఇప్పుడు అందరం అక్కడికి గ్యాదర్ అవుతున్నాం అనమాట. ఇప్పుడు అక్కడ అసలు ఏం జరిగింది, ఏంటి అసలు ఎవరెవరు ఏమేమి తీసుకొచ్చారు అన్నీ కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో. అసలు ఈ వీడియో నేను సంక్రాంతి అయిపోగానే రిలీజ్ చేద్దాం అనుకున్నా గానీ చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా సరే ఏదైతే అది అయింది, అసలు రిలీజ్ చేసేసి పెట్టేద్దామని చెప్పేసి ఈ రోజైతే ముందుకొచ్చేసాను ఈ వీడియో తీసుకొని. అసలు ఈ వీడియో ఎందుకు చేయలేకపోయానా అని చెప్పడానికి నేను ఇక్కడ మ్యూట్ చేసేసానండి. అసలు యాక్చువల్ గా అక్కడ నా శారీ, జ్యువెలరీ, నేను కోన్ పెట్టుకున్న విధానం అవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. కానీ అసలు ఈ వీడియో ఎందుకు లేట్ అయిందో చెప్దామని చెప్పేసి నేను మ్యూట్ చేయాల్సి వచ్చింది. ఇక్కడ ఎందుకు లేట్ అయిందంటేనండి, ఇక్కడ వెదర్ వల్ల నాకు కొంచెం కోల్డ్ కాఫ్ రావటం వల్ల వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదండి, దానివల్ల వాయిస్ సరిగా లేదని చెప్పేసి ఇవ్వలేకపోయాను. సరే నేను కోలుకునే టయానికి రథసప్తమి, వసంత పంచమి రావటం వల్ల అవైతే వీడియోస్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చాను. సరే తర్వాతైనా దీన్ని చేద్దాం అనుకునే టయానికి కొన్ని ఫొటోస్ మా ఫ్రెండ్స్ దగ్గర ఉండిపోవటము, అవన్నీ గ్యాదర్ చేసుకొని నా దగ్గరకు వచ్చేసరికి ఇదిగోండి ఇంత లేట్ అయిపోయింది. మేము ఈ సంక్రాంతి 2026లో ఎలా చేసుకున్నాము ఏంటి అనేది ఈ వీడియోలో చూసేసేయండి. ఈ సంక్రాంతి పండక్కి మాకు టెంపుల్స్ లో పిల్లల చేత ఇట్లాగా భరతనాట్యం డాన్స్లు కూడా వేయించి ప్రోగ్రామ్స్ అయితే బాగా మంచిగా కండక్ట్ చేశారండి. అసలు ఇండియాలో చూసిన ఫీలింగే కలిగింది మా అందరికైతే కూడా. అసలు ఆ పిల్లలు ఎంత బాగా వేశారంటే, అసలు ఈ భరతనాట్యం కాస్ట్యూమ్స్ అన్ని కూడా ఇండియా నుంచి తీసుకొచ్చి తెప్పించి మరీ వేపించారండి. అలాగే ఇక్కడ మన ఆడవాళ్ళందరికి ఇష్టమైన ముగ్గుల పోటీలు కూడా పెట్టారండి. ఇక్కడ సాయిబాబా టెంపుల్ అలాగే వెంకటేశ్వర స్వామి టెంపుల్లోనే ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారండి ఈ పోటీలు. అసలు ఇలా ముగ్గు వేయటము, ఇలాగ కలర్స్ వేయటము, ఇవన్నీ కూడా పిల్లలకి ఎంత ఇంట్రెస్ట్ గా చూపించారంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. మన ఇండియాలో మనం రోజు మార్నింగ్ లేవగానే ముగ్గుతోనే కదండి మన లైఫ్ ని స్టార్ట్ చేస్తాము. కానీ ఇక్కడ వచ్చేసేసి అసలు అమెరికాలో చూసారు కదా, ఈ స్నో వల్ల బయట అసలు అడుగు పెడతానికే ఉండదు. అలాంటిది ముగ్గులు కూడా నేర్చుకొని ఇంట్రెస్ట్ గా వచ్చి పిల్లలు వేస్తున్నారంటే అసలు ఎంత బాగుంది. పిల్లలే కాదండి, ఇక్కడ పెద్దవాళ్ళు కూడా వేసుకొని పార్టిసిపేట్ చేయొచ్చు. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు ఇద్దరు వేశారండి. ఇదిగో వీళ్ళిద్దరేను, ఇదిగో పొంగల్ అని రాసి దాని చుట్టూ డెకరేషన్ లా చేసి వేసినందుకు వీళ్ళకి అందరిలో కల్లా ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. ఇద్దరు పిల్లలకి ఇద్దరిద్దరు పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. అసలు వాళ్ళకి ముగ్గు పట్టుకోవడమే రాదండి, ముగ్గు వేయటమే ఫస్ట్ టైము. ఇక్కడ చాక్ పీసులతో అలా గీయటానికి కూడా లేదు, అచ్చం ముగ్గుతోనే వేయాలి. ఒక 2 డేస్ ముందు బాగా ప్రాక్టీస్ చేసి వేశారండి. చూసారా ఎంత బాగా వేశారో. ఇప్పుడు పిల్లలు ఆల్రెడీ వాళ్ళిద్దరికి డ్రాయింగ్ బాగా వేస్తారు, అందుకని చెప్పేసి ముగ్గు పట్టుకొని వేయాలంటే గీత సరిగా రావాలి కదండి. ఆ గీత కోసం పాపం ప్రాక్టీస్ చేసి మరీ వేశారు. ఏదో ఒకట్లే వాళ్ళు ఇంట్రెస్ట్ గా ఉన్నారు కదా అని వాళ్ళ అమ్మాళ్ళు అయితే ఇద్దరు పార్టిసిపేట్ చేపించారండి. ఫస్ట్ ప్రైజ్ వచ్చింది దీనికి. ఇక్కడ కొన్ని ఫొటోస్ యాడ్ చేశాను, అవి కూడా చూసేసేయండి. సంక్రాంతి పండగకి అన్ని ఉన్నాయండి, ఒక కోళ్ల పందాలు ఒక్కటే లేవు ఇక్కడ, అదొక్కటే మిస్ అయ్యారు. ఇంకా మిగతా అన్ని అయితే మన ఇండియాలో జరిగినట్టు ఇక్కడ కూడా జరిగినాయి. ఇక్కడ నేను వచ్చేసి ఆ రోజు చికెన్ కర్రీ చేశానండి. Potluck లాగా పెట్టారు కదా, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తానికి రెడీ అయిపోయాము. ఇదిగోనండి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇక్కడ చూసారా వాళ్ళ డెకరేషన్ వెనక బ్యాక్ డ్రాప్ పెట్టారనమాట, ఫొటోస్. అలాగే పిల్లలకి భోగి పళ్ళు కూడా పోసారండి. అదన్నీ పోయటానికి కూడా నీట్ గా చక్కగా డెకరేషన్ చేశారు. ఎంత బాగున్నారు చూడండి, డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. ఇదిగోండి మా హీరోలు హీరోయిన్స్, అదేనండి మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు, మా పిల్లలు అందరూ ఒక గ్రూప్ ఫోటో దిగుతూ ఉన్నారు. ఇక్కడ మేము కూడా గ్రూప్ ఫోటో దిగుదామని చెప్పేసి నుంచుంటుంటే ఇక్కడ మా గ్రూప్ లో హైట్ గా ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ పక్కన మేము నుంచో మేము నుంచోమంటూ కొద్దిగా అక్కడ ఆర్గ్యూ లాగా జరుగుతూ ఉందన్నమాట. అలాగే ఇక్కడ ఏదైనా రీల్స్ చేద్దామని చెప్పేసి నా వీడియోస్ ఎవరైతే ఫాలో అవుతున్నారో నా షార్ట్లు కూడా చూడండి. ఆ షార్ట్ల్లో మేము వీడియోస్ చాలా చేసామన్నమాట, ఫన్నీ వీడియోలు అలాగే డాన్స్ వీడియోలు కూడా. దానికోసమే ఇక్కడ ఏదో ప్రాక్టీస్ లాగా చేస్తూ అట్లాగా మేము నుంచొని మాట్లాడుకుంటున్నాం. జెంట్స్ అందరికి కూడా ఇలా పంచలేసేసామండి. ఇంకా అందరం ఒక గ్రూప్ ఫోటో తీసేసుకున్న తర్వాత ఇంకా అక్కడి నుంచి భోగి పళ్ళకి అన్ని రెడీ చేసామండి. భోగి పళ్ళు వచ్చేసి ఆ భోగి రోజే చేసుకోవాలి, అదే రోజు చేసుకోవాలంటే ఇక్కడ మాకు వర్కౌట్ అవ్వదండి. ఎందుకంటే అందరూ స్కూళ్ళకి వెళ్తారు, స్కూళ్ళు ఉంటాయి, వాళ్ళకి ఆఫీసులు ఉంటాయి. అది సాయంత్రం రోజు కలిసినా హడావుడి అయిపోతూ ఉంటది కదండి. అందుకని చెప్పేసి ఒక రోజైతే దీనికోసం కేటాయించుకొని potluck లాగా పెట్టేసేసుకొని అదే రోజు సాయంత్రం గానీ మార్నింగ్ గానీ పిల్లలకి ఏంటంటే భోగి పళ్ళు పోయటం అయితే చేసుకుంటామండి. కాకపోతే ప్రతి ఈవెంట్ ని ఎప్పుడు ఏది కూడా మిస్ కాకుండా మొత్తానికైతే సాధించుకుంటామండి. అదే టయానికి చేయాలంటే ఇక్కడ వర్కౌట్ అవ్వదు కదా.
అట్లాగే ఇక్కడ మీరు చూస్తున్నారా, మా ఆయన కూర్చోబెట్టి నేను అలా భోగి పళ్ళు ఎందుకు పోస్తున్నానంటే పిల్లలందరూ కూర్చుంటే వాళ్ళందరిని ఆడిపిస్తా ఆయన కూర్చున్నాడండి మధ్యలో. అందుకని చెప్పేసి ఆయన మీద కూడా పోస్తున్నట్టు ఊరక సరదాగా అలా చేసాము. పిల్లలందరూ ఆయన కోసం కాదు, అక్కడ చాక్లెట్స్ ఉన్నాయి కదండి, దానికోసం పిల్లలందరూ ఎగబడుతున్నారు. అట్లాగా చాలా ఫన్నీగా అనిపించింది ఈ వీడియో. పిల్లలందరినీ కూర్చోబెట్టేసి దిష్టి తీస్తున్నట్టు ఇంకా ఆ భోగి పళ్ళతో మొత్తం దిష్టి అంతా పోవాలని చెప్పేసి, ఈ ఇయర్ అందరూ బాగా చదువుకోవాలి, ఆరోగ్యాలు బాగుండాలని చెప్పేసి ఆశీర్వదిస్తూ భోగి పళ్ళు అయితే అలా పోసేసామండి. వీళ్ళందరికీ కూడా భోగ భాగ్యాలతో సిరి సంపదలతో వర్ధిల్లాలని మాతో పాటు మీరందరూ కూడా ఆశీర్వదించండి పిల్లలందరినీ కూడా. అలాగా పెద్దవాళ్ళమందరము పిల్లల్ని అట్లాగా భోగి పళ్ళు పోసి ఆశీర్వదించాం కదండి. తర్వాత ఇంకొన్ని మిగిలితే ఇంకా అవన్నీ తీసేసుకొని పిల్లలందరి మీద ఇలా పోసేసి ఇంకా అక్కడి నుంచి ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేసామండి. అప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి. ఇక్కడ నాటుకోడి పులుసు, మటన్ కర్రీ, అలాగే బాయిలర్ కోడి, ఇలాగా 3 కర్రీస్ అయితే చేసుకొని తీసుకొచ్చేసామండి. అలాగే బగారా రైసు, వైట్ రైసు, పెరుగు, గుత్తి వంకాయ కర్రీ కూడా చేసుకొచ్చారండి. ఎందుకంటే కొంచెం వెజ్ వాళ్ళు ఉన్నారని కొంచెం సాంబార్ కూడా పెట్టాము. సాయంత్రం వరకు ఉంటాం కదా ఉంటాయిలే అని చెప్పి. ఇక్కడ వడలు కూడా వేసుకొచ్చారండి, చాలా బాగున్నాయి కోడి కూరతో నంచుకొని తింటుంటే. డిజర్ట్ వచ్చేసి జిలేబీ ఆర్డర్ ఇచ్చుకున్నామండి, బయట చేసేసారు ఈ జిలేబీ ఒక్కటి ఆర్డర్. ఇంకా పిల్లలు వాళ్ళు అట్లాగా ఫుడ్ అంతా పెట్టేసుకొని చిన్నపిల్లలకి అయిపోయాక ఇంక మేము కూడా తినేసామండి. ఇక్కడ వచ్చేసి మీకు ఒకరిని చూపిస్తాను ఉండండి. ఇక్కడ చూసారా, జీన్స్ ప్యాంటు, పంచ, అట్లాగే మామూలు పంచలాగా కింద ప్యాంట్ వేసుకుని వీళ్ళు ముగ్గురు భలే విచిత్రంగా ఉన్నారని చెప్పి ఫన్నీగా ఉందని వీడియో తీసాము. ఇక్కడ వచ్చేసి మీకు ఏదో నిశ్చితార్థాలప్పుడు ఆకులు పంచుతారు చూసారా, అమ్మాయి ఇంటికి ఆకులు పంపిస్తారు కదా ఏదో పెళ్లిలో, అట్లాగా ఉందండి నాకైతే అక్కడ తతంగం చూడగానే. కానీ అది కాదండి, తాంబూలానికి సిద్ధం చేస్తున్నారన్నమాట. మరి ఇన్ని ఐటమ్స్ తిన్నాక మరి అరగాలంటే తాంబూలం పడాల్సిందే కదండి. ఆకు, వక్క, సున్నం అవి రాసేసి మొత్తము ఇక ఇండియా స్టోర్ లో దొరుకుతాయండి మొత్తం, బయట అక్కడి నుంచే తీసుకొచ్చారు. ఇంకా అందరికి వన్ బై వన్ ఇస్తూ ఉన్నారు.
వీళ్ళు చేసేదానికి, తినేదానికి ఏమన్నా పొంతనుందండి? అసలు అట్లాగా అందరూ కిల్లీలు తీసుకొని ఏదో తొడగొట్టుకుంటూ ఏదో సాధించినట్టు తిన్నారన్నమాట. జెంట్స్ అందరూ ఇలా కింద కూర్చొని వీళ్ళంతా అరేంజ్ చేస్తుంటే, మేము పైన ఇలా కూర్చొని లేడీస్ అందరూ ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇప్పుడు అనిపించిందండి పండగ వాతావరణం, పండగ కళ. ఇదే కదండి, నలుగురు ఉండి నలుగురితో చేసుకుంటూ ఉంటేనే కదా చాలా హ్యాపీగా ఉండేది.
చిన్న
ఫస్ట్ పేరా?
గుండ్రం, భూమి, ప్రపంచం.
ప్రపంచం, వరల్డ్, వరల్డ్.
డబుల్.
ఇక్కడ భోజనాలన్నీ అయిపోయాక దంశలాట గేమ్ పెట్టేసుకున్నామండి. మేము పెద్దవాళ్ళము ఇద్దరము ఇంకా ఆడుతూ ఉన్నాము. మధ్యలో వచ్చేసి మా పిల్లలు వచ్చేసి కొంచెం సంచాలకుల్లా నిలబడ్డారనమాట. ఎవరు ఫస్ట్ చెప్తే వాళ్ళకి పాయింట్ ఇచ్చేటట్లు. ఇక్కడ నుంచి ఫన్నీ నడుస్తుందండి. అసలు ఎంత బాగుంటదంటే, నేను యాజ్ టీజ్గా వీడియో పెట్టేశాను, మీటేం చేయలేదన్నమాట. అది మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. చూడండి ఒక్కసారి.
పుష్ప, పుష్ప, పుష్ప.
మేము చెప్పామంటే మేము చెప్పామని చెప్పేసి మేము ఊరుకోవట్లేదండి. పాయింట్ మాకే రావాలి లేడీస్కి అని చెప్పేసి. ఇక్కడ మా అబ్బాయి సంచాలక్ అని చెప్పాం కదా, వాడేందంటే వీళ్ళే చెప్పారు, జెంట్సే చెప్పారంటారు. కాదు మేము చెప్పామని వాడిని ఏంటంటే ఇద్దరు పట్టుకొని నువ్వు మాకెళ్ళేరా, మాకే సపోర్ట్ చేయని చెప్పేసి పాపం మా వాడిని పట్టుకొని ఇద్దరు లాగుతూ ఉన్నారనమాట. నేను చెప్పినా కూడా మా వాడు ఒప్పుకోవట్లేదండి, జెంట్స్కి వెళ్ళే సపోర్ట్ చేస్తున్నారు. చివరికి మాకే పాయింట్ వేయించామనుకోండి.
అరే వాళ్ళు డిస్క్వాలిఫై, అరే డిస్క్వాలిఫై, డిస్క్వాలిఫై. మోసం చేశారు. ఖచ్చితంగా మోసం చేశారు. దేవుడితో సమానం. అరే డిస్క్వాలిఫై చేశారు. చీటింగ్ చేస్తే డిస్క్వాలిఫై రా.
అసలు ఇంకా మేము నెట్టామని వాళ్ళేందో సోఫాలో వెళ్ళి కళ్ళు తిరిగి పడిపోయినట్టు మా మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారని చెప్పేసి అసలు ఎంత రచ్చ చేశారంటారండి జెంట్స్ అయితే. అసలు చాలా ఫన్నీగా గడిచింది. ఆ రోజు సాయంత్రం కేక్ కటింగ్ కూడా పెట్టుకున్నామండి. ఎందుకంటే అదే నెలలో వాళ్ళ బాబుదాను వాళ్ళ నాన్నగారిది ఇద్దరిది ఒకే రోజు బర్త్డే ఉందని చెప్పేసి అందరం కలిసాం కదా అని చెప్పేసి ఇంకా బర్త్డే ప్రోగ్రామ్ కూడా పెట్టేసేసుకొని కేక్ తెచ్చి వాళ్ళ చేత సర్ప్రైజ్ గా కట్ చేపిచ్చాము.
పక్కకెళ్ళి ఇప్పుడు రెండు తన్నులు తినొచ్చాడు. ఇక్కడికి వచ్చి కేక్ పెడుతున్నాడు సైలెంట్ గా.
ఇంక ఈవినింగ్ కేక్ కటింగ్ అంతా అయిపోయాక మళ్ళీ మిగిలిన ఫుడ్ ఉంటుంది కదండి, అలాగే ఒకే ప్లేట్లో పెట్టుకొని ఇలాగ గారెలు వేసుకొని కోడికూర వేసుకొని తింటూ మీకు ఒక పాట పాడుతున్నాను చూడండి. ఇంకా తర్వాత మిగిలిన ఫుడ్ కూడా అలా వేడి చేసేసుకొని పిల్లలకు కూడా పెట్టేసుకొని ఇంకా లాస్ట్ ఇదిగో తను అలా గిఫ్ట్ అరేంజ్ చేసిందండి. ఒక బాక్స్ లాగా ఇచ్చింది. అలాగే పిల్లలకేమో పౌచులు ఇచ్చింది. ఆ పౌచుల్లో పెన్సిల్లు, ఎరేజర్ అట్లాగా పెట్టి ఇచ్చిందండి. మాకు తెలియదండి ఇట్లా గిఫ్ట్లు ఇస్తున్నట్టు. ఎందుకు ఇప్పుడు ఈ గిఫ్ట్లు అని అడిగితే, మీరందరూ పండక్కి మా ఇంటికి వచ్చారు, ఆడపిల్లల్లాగా ఉత్త చేతులతో ఎలా పంపిస్తాము అని సెంటిమెంట్ గా కొట్టారండి. అసలు చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఏదో పుట్టింటికి వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చిన ఫీలింగ్ అయితే కలిగిందండి నాకైతే. లాస్ట్ లో ఆ మాట చెప్పగానే అందరికి ఉత్త చేతులతో పంపించకుండా ఆడపిల్లలందరికీ ఇలా గిఫ్ట్లు ఇచ్చి పంపించారు. ఇంకా ఇంతకు మించి ఏముంటది చెప్పండి ఆనందం. ఇదండి మేమందరం కలిసి జరుపుకున్న 2026లో సంక్రాంతి వీడియో.
హ్యాపీ సంక్రాంతి.
అసలు మామూలు చలి పెట్టట్లేదు. ఈ చలిలో ఇప్పుడు ఎక్కడికి వచ్చాము? సిటీ మార్క్. అయ్యో అసలు మామూలు చలి లేదండి. మార్నింగ్ కూడా అసలు బీభత్సంగా గాలి, ఇప్పుడు కూడా గాలి అసలు సినిమాకి వస్తాము రామో అనుకున్నాము. లోపలికి వెళ్ళి
ఫైనల్గా సినిమాక్స్కి వచ్చాము.
ప్రతి సంక్రాంతికి ఏదో ఒక మూవీకి వెళ్ళిపోతూ ఉంటామండి. పెద్దవాళ్ళ ఈ పిక్చర్స్ అన్ని రిలీజ్ అవుతుంటాయి కదా, అందులో ఏదో ఒక దానికి మేము పెట్టేసుకొని వెళ్ళిపోతూ ఉంటాము. ఆ రోజు కూడా సంక్రాంతి ఈవెంట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఇలా సినిమాకి బుక్ చేసుకొని అందరం బయలుదేరామండి. కాకపోతే వెళ్ళేటప్పుడు అసలు పెద్ద స్నో అను బాగా గాలి అన్నమాట. అసలు విపరీతంగా గాలి. అమ్మో వెళ్ళగలమా లేదా, అసలు క్యాన్సిల్ చేసుకుందామన్న ఇదిలో ఉన్నాము. కానీ మొత్తానికి సినిమాకైతే బయలుదేరాము. ఇక్కడ మీకు బకెట్లు చూపిస్తున్నాం కదా, $5కి ఒక బకెట్ తీసుకెళ్ళామనుకోండి, దాని నిండా పాప్కార్న్ వేసిస్తారంట. ఈ సినిమా హాల్లో పెట్టారండి. ఇది ప్రతి సంవత్సరం పెడతారంట.
ఈ కవర్ ఇస్తున్నారండి. $5 ఇస్తే దీని నిండా ప్యాక్ చేసుకోవచ్చు. ఎంత పాప్కార్న్ కూడా అంత పాప్కార్న్.
పాక్ చేసుకుందాం అయితే.
ఓకే, హ్యాపీనా? బాగా చెప్పానా?
సరే, బాగా చెప్పారు.
ప్యాక్ చేసేయండి ఇంకా.
అక్కడ కవర్ చూపించారు కదండి ఇందాక, ఇదిగో బిల్లు కూడా చూపిస్తున్నారు పాపం ఈయనైతే. ఈ $5కి అలాగా మనం బ్యాగ్ తీసుకెళ్దాం కదండి, ఆ కవరు ఆ బ్యాగ్ లో పెట్టేసేసుకుంటే ఆ బ్యాగ్ నిండా కూడా పోసిస్తారండి. మనం బకెట్ తీసుకెళ్ళినా పోసిస్తారు. ఇది మాకు తెలీదు, తర్వాత బుక్ చేసుకున్న తర్వాత చూస్తే తెలిసింది. అసలు మేమందరం అయితే ఇది నిజమా కాదా, మనం చండాలంగా ఉంటదేమో బకెట్లు తీసుకెళ్తే ఎందుకు వచ్చిన గోల్లే అని చెప్పి ఒక చిన్న బ్యాగ్ లాగా తీసుకెళ్ళాము అందరము. కానీ మాకన్నా దారుణంగా ఉన్నారండి. మీకు చూపిస్తాను, ఇంగ్లీష్ వాళ్ళు చైనా వాళ్ళు వస్తుంటారు కదా మూవీస్ కి, అట్లాగా అన్ని మూవీస్ వేస్తూ ఉంటారండి, తెలుగు ఇంగ్లీషు అట్లాగా. ఇదిగోండి ఒకళ్ళైతే ఇదిగో ఇలా బకెట్ తీసుకొని వచ్చారు. నిజంగానే మేము అది చూసి షాక్ అనమాట. ఎప్పుడో సినిమాల్లోనో రీల్స్ లోనో చూస్తాను తప్పితే ఇలా రియల్ గా బకెట్ నిండా తీసుకొని వస్తే ఇట్లాగా పాప్కార్న్ వేస్తారన్నది మేము ఇప్పుడే చూస్తున్నాము. ఇది కూడా మా ఫ్రెండ్ కూడా వస్తే ఒక చిన్న బాస్కెట్ లాగా తీసుకొచ్చింది అనమాట. పిల్లలకేమో ఇక్కడ హలోవిన్ కి బకెట్లు తీసుకొని చాక్లెట్స్ వేసుకుంటారు కదండి, ఆ బకెట్లు కూడా తీసుకొచ్చారు. ఇంకా ఇలాగా ఒక బాస్కెట్ లో వేపిచ్చేసుకొని తను పిల్లలకి ఏంటంటే దాంట్లో షేర్ చేసేసారు. మేము కూడా ఇదిగో ఈ సంచిలో వేసుకొని ఇంకా పాప్కార్న్ తింటా లోపలికి వెళ్దామని చెప్పేసి ఇంకా సినిమా స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా లోపలికి అయితే ఎంటర్ అవుతున్నామండి. హాల్ కూడా చాలా బాగుంది. మాకైతే కొంచెం దూరం అనిపించింది ఈ హాలు, ఎందుకంటే ఇక్కడ దగ్గరలో ఎక్కడా కూడా సినిమాలకి వెళ్దామంటే సినిమా టికెట్లన్నీ ఫుల్ అయిపోయినాయండి, అసలు లేవు దగ్గర ఎక్కడా కూడా. ఇంకా దూరంగా వెళ్ళాము. ఇదిగో ఈ బాబు చూడండి అసలు ఎంత బాగుంటాడో, చాలా క్యూట్ గా అనిపించింది. అదేదో అడవుల్లో మనుషులు పైన వేసుకుంటారు చూసారా, అట్లా వేసుకొని తింటున్నట్టు అనిపించింది, చాలా ఫన్నీగా. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇదిగో చూసారా ఇలా ఉంటదండి హాలు. లోపల కూడా అంతా బాగుంది ఫెసిలిటీ కూర్చోటానికి కూడా. ఇంకింతకన్నా ఏం కావాలి చెప్పండి, ఫ్రెండ్స్ తో సినిమాలకి వెళ్ళటం. అదే మన ఇండియాలో ఉన్నాం అనుకోండి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికి బుక్ చేసుకొని సినిమాకి వెళ్ళే వాళ్ళం గుర్తుందా ఆ రోజుల్లో. ఇప్పుడు ఇక్కడ కూడా ఇట్లానే మిస్ అవ్వకూడదని చెప్పేసి ఇలాగా ఫ్రెండ్స్ అందరితో కలిసి ఇలా మూవీకి ప్లాన్ చేసేసుకొని వచ్చేసామండి. సినిమా కూడా చాలా బాగుంది.
రెండు తెలుగు రాష్ట్రాల ఆడపిల్లలు ఈయన.
ఇదండి మేము చేసుకున్న సంక్రాంతి పండుగ విశేషాలు. చూసేశారు కదా! నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఉంటానండి. బాయ్.